హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఎండలు చాలా ఎక్కువైపోయాయి కదా, మనకు సమ్మర్లో బాగా గుర్తుకొచ్చేవి మ్యాంగో అండ్ వాటర్ మిలన్ కదా. సో వాటర్ మిలన్తో mohabbatkasharbat తయారు చేసుకుందామండి. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను, చేస్తున్నాను కూడా ఇది. నేను చాలా వీడియోస్ రీల్స్ చూసి వాటర్ మిలన్ ఏంటి, మిల్క్ ఏంటి, ఏంటి కాంబినేషన్, సో మనం కూడా ట్రై చేసి చూద్దాం కదా ఎలా వస్తుందో అని నేను ట్రై చేశాను ఇంట్లో. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. సో అందరికీ నచ్చాలా నచ్చకూడదు అనేది రూల్ ఏం లేదు కదా. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక వాటర్ మిలన్ తీసుకొని వాటిల్లో ఉండే గింజలన్నీ తీసేసి వీలైనంత సన్నగా పీసెస్ చేసుకోవాలి వాటర్ మిలన్. సో ఇలా మొత్తం సన్నగా పీస్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము కాంచి చల్లారి పెట్టుకునే పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా వేసుకోవాలి. అలాగే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని వాటర్ మిలన్ స్వీట్ చూసుకొని మనం షుగర్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే సబ్జా సీడ్స్ని కూడా యాడ్ చేసుకొని ఇక్కడ నేను రోజ్ సిరప్ బదులు నన్నారే యాడ్ చేశానండి. ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అవన్నీ వేసుకున్నాక షుగర్ మొత్తం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అన్నమాట. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే చల్లగా ఐస్ క్రీమ్స్ ఇట్లా జ్యూసెస్ కావాలంటారు కదా, సో ఇలా రెడీ చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Subscribe in my channel. Thank you for watching.